హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల తాజా అప్డేట్ అండి. ముఖ్యంగా సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ ప్రొసీడింగ్స్ పొందిన వారు సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ పొందిన తొంభై రోజుల్లోపు బిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఒకవేళ మూడు నెలలలోపు పెట్టుకోకపోతే ఆ తర్వాత ఆ సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ చెల్లవండి, మళ్ళా ప్రొసీడింగ్స్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సరెండర్ లీవ్ బిల్లులని నిధి పోర్టల్ నుండి సబ్మిట్ చేశాక సిఎఫ్ఎంఎస్ ఫైల్ నందు ది వీటన్నింటినీ కూడా అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఒకటోది surrender leave calculation sheet Excel signed by D D O, అంటే దానిపైన సైన్ చేసి ఉండాలి డిడిఓ గారు. ఫామ్ నలభై ఏడు సరెండర్ లీవ్ ప్రొసీడింగ్ కాపీ పై వాటన్నింటినీ కూడా మాన్యువల్గా రెడీ చేసుకోవాలండి. కానీ నిధి పోర్టల్ నందు ఎలాంటి పీడిఎఫ్లు జనరేట్ అయితే కావు, గమనించాలి. నిధి పోర్టల్ నందు సరెండర్ లీవ్ బిల్ పెట్టుకోవడానికి ప్రతి నెల కూడా ఆరు నుంచి పది తేదీల మధ్య బిల్స్ అయితే ఓపెన్ అవుతాయండి. ఇక సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ కూడా అదేవిధంగా ఓపెన్ అవుతున్నాయి. ఇంకా సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ నందు B L M bills life cycle management title అయితే ఓపెన్ అవుతున్నదండి. కాబట్టి గతంలో ఏవైనా బిల్స్ పెండింగ్ ఉంటే వాటిని ప్రాసెస్ అయితే చేసుకోవాలి. అలాగే సప్లిమెంటరీ అరియర్స్ బిల్ కూడా సబ్మిట్ చేసుకోవాలండి. ఏ క్షణమైన బిల్లులు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వెంటనే జమ కావచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.